శ్రోతలకు kadhaLahariకి స్వాగతం. ఈరోజు మీ ముందుకు తీసుకురాబోయేది ఒక చిట్టి చీమ మరియు దాని స్నేహితుల కథ. ఒకరోజు అడవిలో ఒక చీమ వేగంగా పరిగెడుతోంది. కొంతసేపటికి దానికి ఒక ఎలుక ఎదురొచ్చింది. చీమ చీమ, ఎందుకంత వేగంగా పరిగెడుతున్నావు అని చీమను అడిగింది ఎలుక. అక్కడ ఒక పెద్ద జంతువు ఉంది, నాకన్నా చాలా పెద్దది, అది నన్ను తినేస్తుందేమోనని భయపడి పరిగెడుతున్నా అంది చీమ. అయితే అది నన్ను కూడా తినేస్తుందేమో, నేను నీతో పాటు పరిగెడతాను అంటూ ఎలుక కూడా పరుగు ప్రారంభించింది. అవి రెండు పరిగెడుతుండగా ఓ కుందేలు ఎదురొచ్చింది. ఎందుకలా పరిగెడుతున్నారు అని అడిగింది కుందేలు. అక్కడ ఒక పెద్ద జంతువు ఉంది, నాకన్నా చాలా పెద్దది, అది నన్ను తినేస్తుందేమోనని భయపడి పరిగెడుతున్నాను అంది చీమ. అవునవును అంది ఎలుక. దాంతో భయంతో కుందేలు కూడా వాటితో పాటు పరుగులంకించింది. కొంత దూరం వెళ్ళాక వాటికొక నక్క ఎదురొచ్చి అదే ప్రశ్న వేసింది. చీమ మళ్ళీ అదే సమాధానం చెప్పింది. వాటితో పాటు నక్క కూడా పరిగెట్టింది. చాలా దూరం పరిగెత్తాక నక్క ఇంకా అలసటతో, ఇంక నా వల్ల కాదు, నేను పరిగెత్తలేను, ఇంతకీ ఆ జంతువేంటి అని అడిగింది. అదా, అది పెద్ద గండు చీమ, నా వైపే వస్తుంటే నన్నేం చేస్తుందోనని భయపడి పరిగెడుతున్నా అంది చీమ. ఎలుక నక్క కుందేలు కోపమొచ్చి, గండు చీమ మమ్మల్ని ఏమైనా తింటుందా, అనవసరంగా భయపెట్టి ఇంత దూరం పరిగెత్తించావు అని కళ్ళెర్రజేశాయి. నన్ను తింటుందని చెప్పాను కానీ మిమ్మల్ని తింటుందని చెప్పానా? మీరే అనవసరంగా భయపడి నా వెనకాల పరిగెడుతున్నారు అని చల్లగా చెప్పింది చీమ. నిజమే కదా, ముందు వెనక ఆలోచించకుండా చేసే పనుల వల్ల ఇలాగే తిప్పలు పడాల్సి వస్తుందని అనుకుంటూ తమ దారిన తాము వెళ్ళిపోయాయి కుందేలు, నక్క, ఎలుక. ఈ రోజుకి కథతో ముగిద్దామండి. తిరిగి ఇంకొక కథతో కలుద్దాం.